Hi, hello, నమస్తే, welcome to NRTV. Myself Ravindra. Megastar Chiranjeevi garu, Nandamuri Balakrishna garu ఇద్దరూ ఒకే వేదిక మీద కలవబోతున్నారు. ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు. కానీ ఒకే వేదిక మీద ఎక్కడ కలవబోతున్నారు, ఎందుకు కలవబోతున్నారు, ఎప్పుడు కలవబోతున్నారు, ఆ వివరాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కూడా వేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's go to the video. Nandamuri Balakrishna garu ఇప్పుడు టాలీవుడ్ సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చి 50 సంవత్సరాల పూర్తయింది. అందుకు సంబంధించి అతని కోసం ఒక వేడుక కూడా సినిమా పరిశ్రమ జరపబోతోంది. ఇందుకు సంబంధించిన పనులు చకచకా పూర్తవుతున్నాయి. మరి ఈ వేదిక మీదకి megastar chiranjeevi గారు రాబోతున్నారా అంటే వస్తారు. కానీ ఇంకొక అప్డేట్ కూడా ఉంది. అదేంటంటే ఆహాలో అన్స్టాపబుల్ అనే షో వస్తుంది. ఆ విషయం అందరికీ తెలుసు. ఇప్పటికే season 1, season 2 super duper hit అయ్యాయి. అంతేకాదు ఓటీటీ ప్లాట్ఫామ్స్లో రిలీజ్ అయినటువంటి షోలలో టాప్ ట్రెండింగ్లో ఉంది. అంతేకాదు దేశవ్యాప్తంగా నెంబర్ 1 షో కూడా మన balakrishna గారి షో ఉంది. అయితే మళ్ళీ సీజన్ 3 ఎప్పుడు, అన్స్టాపబుల్ సీజన్ 3 ఎప్పుడు అని ప్రేక్షకులందరూ అడుగుతున్నారు. అందుకు సంబంధించిన అప్డేట్ అయితే తాజాగా వచ్చేసింది. ఇక ఆగస్టు 22వ తారీఖు megastar chiranjeevi గారి పుట్టినరోజు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఈసారి పుట్టినరోజు ఎంతో ప్రత్యేకం megastar chiranjeevi గారికి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు చూసుకుంటే మెగా ఫ్యామిలీకి అన్నీ కలిసి వచ్చినటువంటి అంశాలే. పవన్ కళ్యాణ్ గారి విజయం, అలాగే చిరంజీవి గారి పద్మవిభూషణ్, అలాగే రామ్ చరణ్ గారి క్లీంకార పుట్టడం, అలాగే రామ్ చరణ్ గారు గ్లోబల్ స్టార్ అవ్వడం, ఇలా అన్ని ప్రత్యేకమైనటువంటి సందర్భాలే. వీటన్నిటిని పురస్కరించుకొని ఇక nandamuri balakrishna గారి 50 సంవత్సరాల వేడుక పురస్కరించుకొని మరి ఇద్దరు సినీ పెద్దలు ఒక వేదిక మీద కలవాలని అందరూ అనుకుంటారు కదా, దానిని నిజం చేయడానికి అల్లు అరవింద్ గారు ముందుకొచ్చారు. ఇప్పుడు ఆహా అన్స్టాపబుల్ షోలో balakrishna అలాగే నెక్స్ట్ వచ్చేసి megastar chiranjeevi గారు ఒకే వేదిక మీద కలవబోతున్నారు. వారి యొక్క అభిప్రాయాల్ని మనతో పంచుకోబోతున్నారు. మీ అందరికీ తెలిసిన విషయం లేదా తెలియని విషయం ఏంటంటే balakrishna, megastar chiranjeevi గారు ఇద్దరూ కూడా చిరకాల మిత్రులు. మీరు సోషల్ మీడియాలో చాలాసార్లు చూసుంటారు. చిరంజీవి గారి పుట్టినరోజుకి balakrishna గారు ఇంటికి వెళ్ళి స్వయంగా అభినందించి అక్కడ జరిగినటువంటి పార్టీలో విపరీతంగా స్టెప్పులు వేశారు. ఆ పార్టీలో చాలామంది ప్రభాసు, రవితేజ, శ్రీకాంత్, balakrishna ఇలా చాలామంది ఉన్నారు. మీరు ఎవరైనా మిస్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి, అప్పుడే మీకు తెలిసిపోతుంది balakrishna గారు, megastar chiranjeevi గారు ఎంతటి మిత్రులు అనేది. వారు మీకు మీడియా ముందు కనపడకపోయినా సరే వాళ్ళిద్దరూ అప్పుడప్పుడు ఫోన్లు మాట్లాడుకుంటూ ఉంటారు. కేవలం అవసరాన్ని బట్టించి ఎంతలో ఉండాలో అంతలోనే ఉంటారు. పరిశ్రమ కోసం ఏం చేయడానికి మాత్రం ముందుకొస్తారు. ఇక ఈ ఇద్దరు ఉద్దండుల్ని ఒకే వేదిక మీద చూసే అవకాశం తెలుగు ప్రేక్షకులకి త్వరలోనే దక్కపోతుంది. దీనికి సంబంధించిన అప్డేట్ వచ్చేసి ఆగస్టు 22వ తారీఖున వచ్చే అవకాశం ఉంది. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే సీజన్ 3 అన్స్టాపబుల్ షోకి నెక్స్ట్ రాబోయే గెస్టుల్లో వెంకటేష్ గారు కూడా ఉన్నారు.
సీనియర్ హీరోలు balakrishna, వెంకటేష్, నాగార్జున, చిరంజీవి గారు వీరిద్దరిని ఒకే వేదిక మీద చూడాలని చాలామందికి ఉంటుంది. కానీ ఆ సందర్భం ఇప్పటివరకు రాలేదు. అందులోనూ కొంచెం నాగార్జున గారు, balakrishna గారు ఎప్పుడు కలిసిన సందర్భాలు అయితే లేవు. కానీ ఈసారి సీజన్ 3కి నాగార్జున గారిని కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది అని మరొక టాక్ కూడా వినపడుతుంది. అంటే ఈసారి సీజన్ 3 చాలా ప్రత్యేకమైన షోగా నిలవబడబోతుంది. మరి ఈ అప్డేట్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే megastar chiranjeevi గారు, nandamuri balakrishna గారు ఒకే వేదిక మీద కనబడితే ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.